హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగుల డిఏ విలీనంపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మూల వేతనంలో కరువు భత్యం అంటే డిఏ విలీనం చేసే ప్రతిపాదనను పరిగణనలోకి తీసుకోవటం లేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం కోసం నిబంధనలు అధికారికంగా విడుదలైన కొద్ది రోజుల తర్వాత సోమవారం పార్లమెంటు ముందు ఈ ప్రకటనను ఉంచారు. లోకసభలో ఒక లిఖితపూర్వక ప్రశ్నకు సమాధానమిస్తూ ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ప్రస్తుత డిఏలో ఏ భాగాన్ని ప్రాథమిక వేతనంతో కలిపే ప్రతిపాదన ప్రస్తుతము కూడా లేదని అన్నారు. ఈ స్పష్టత డిసెంబర్ ఒకటిన పార్లమెంటు శీతాకాల సమావేశాల ప్రారంభం రోజున వచ్చింది. గత కొన్ని వారాలుగా అనేక ఉద్యోగ సంఘాలు కేంద్రాన్ని యాభై శాతం డిఏని ప్రాథమిక వేతనంలో విలీనం చేయాలని ఒత్తిడి చేస్తున్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఏడు తర్వాత మాత్రమే వేతన స్కేళ్లను సవరించే అవకాశం ఉన్నందున ముందస్తు విలీనం ప్రాథమిక జీతాలను పెంచుతుందని మరియు భవిష్యత్తులో డిఏ లెక్కలు పెరగటానికి దారి తీస్తుందని వారి వాదన. ముఖ్యంగా ద్రవ్యోల్బణం పెరుగుదల జీవన వ్యయాలను పెంచుతున్నందున యాభై శాతం డిఏని ప్రాథమిక వేతనంలో విలీనం చేయటం వల్ల తక్షణ ఉపశమనం లభిస్తుందని కేంద్ర ప్రభుత్వ సిబ్బంది సంఘాలు చెబుతున్నాయి. ఇక కొత్త వేతన కమిషన్లు ఏర్పాటు చేయటానికి ముందు దశాబ్దాలలో ఇటువంటి విలీనం జరిగింది. అయితే ఈసారి అటువంటి చర్యను పరిశీలించటం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన మరియు సేవా పరిస్థితులను రూపొందించటంలో వేతన కమిషన్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. జీత నిర్మాణాలు, భత్యాలు, పెన్షన్లు మరియు మొత్తం సేవా ప్రయోజనాలను సమీక్షించటానికి వీటిని కాలానుగుణంగా ఏర్పాటు చేస్తారు. వారి సిఫార్సులు న్యాయమైన పరిహారాన్ని నిర్ధారించటానికి, పదవీ విరమణ భద్రతను మెరుగుపరచడానికి మరియు వివిధ విభాగాలు మరియు పాత్రల్లో పనిచేసే ఉద్యోగుల మధ్య సమానత్వాన్ని కొనసాగించడానికి సహాయపడతాయి. ప్రభుత్వం తాజా స్పష్టతతో డిఏ ప్రాథమిక వేతన నిర్మాణంలో ఏదైనా మార్పు పూర్తిగా ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులపై ఆధారపడి ఉంటుందని, తాత్కాలిక విలీనం ద్వారా కాదని ఇప్పుడు స్పష్టమైంది.